ప్రజా రాజధాని అమరావతికి పునరుజ్జీవం పోస్తున్న కూటమి ప్రభుత్వం విస్తరణపైన దృష్టి సారించింది. ఇందులో భాగంగా మరో ముప్పై వేల ఎకరాలు సమీకరించేందుకు సిద్ధమవుతుంది. అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు ఔటర్, ఇన్నర్ రింగ్ రోడ్లకు అనుసంధానంగా ఏర్పాటయ్యే ప్రాజెక్టుల కోసం కోర్ క్యాపిటల్ కు చుట్టుపక్కలున్న గ్రామాల్లో భూ సమీకరణ చేసేందుకు సీఆర్డీఏ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది.
ఓవైపు రాజధాని అభివృద్ధి చేస్తూనే మరోవైపు విస్తరణకు ప్రణాళికలు సిద్ధం చేసేలా కూటమి ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. ఇప్పటికే ముప్పై మూడు వేల ఎకరాల్లో నిర్మాణ పనులు ప్రారంభించిన సీఆర్డీఏ భవిష్యత్తు అవసరాల దృష్ట్యా అదనంగా భూమిని సమీకరించనున్నట్టు తెలుస్తోంది. రాజధానిలో ఇటీవల ముప్పై ఒక్క వేల కోట్ల విలువైన పనులకు సంబంధించి టెండర్ల ప్రక్రియ పూర్తి చేసి వివిధ ఏజెన్సీలకు పనులను అప్పగించింది. ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకులు కూడా విడతల వారీగా నిధుల్ని మంజూరు చేస్తున్నాయి. రాజధాని పనులు వేగం అందుకోగానే విస్తరణ చేపట్టాలని భావిస్తున్నారు. రాజధాని విస్తరణ కోసం మరో ముప్పై వేల ఎకరాలకు పైగా భూ సమీకరణ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఔటర్, ఇన్నర్ రింగ్ రోడ్లకు అనుసంధానంగా ఇతర ప్రాజెక్టుల కోసం భారీ ఎత్తున భూ సమీకరణ అవసరమని సీఆర్డీఏ భావిస్తోంది. కోర్ క్యాపిటల్ కు వెలుపల ఉన్న ఇరవైకి పైగా గ్రామాల్లో భూ సమీకరణ ప్రక్రియ చేపట్టాలని యోచిస్తున్నారు. భూ సమీకరణకు సంబంధించి సాధ్యాసాధ్యాలను సీఆర్డీఏ అధికారులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. మరోవైపు రాజధాని అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటుపై ఏపీ ఏవియేషన్ కార్పొరేషన్ కసరత్తు చేస్తోంది. టెక్నో ఫీజిబిలిటీ నివేదిక కోసం టెండర్లు ఆహ్వానించింది. ఈ నివేదికను తయారు చేసి కేంద్రానికి పంపనుంది. కేంద్ర పౌర విమానయాన శాఖ నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే తదుపరి కార్యాచరణ చేపట్టేలా ప్రభుత్వం సిద్ధమవుతోంది.